ఏపీ రవాణా శాఖ ప్రత్యేక డ్రైవ్ చేపట్టింది. ట్రావెల్స్ బస్సులపై రెండు వందల ఎనభై తొమ్మిది కేసులు నమోదు చేశారు. కర్నూలులో బస్ ప్రమాద దృష్ట్యా ఏపీలో రవాణా శాఖ ప్రత్యేక డ్రైవ్ చేపట్టింది. రవాణా శాఖ కమిషనర్ ఆదేశాలతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాలలో ప్రైవేటు వాహనాలపై విస్తృత తనిఖీలు చేశారు. నిబంధనలు ఉల్లంఘించిన ట్రావెల్స్ బస్సులపై రెండు వందల ఎనభై తొమ్మిది కేసులు నమోదు చేశారు. పద్దెనిమిది ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులను సీజ్ చేసి ఏడు లక్షల ఎనిమిది వేల రూపాయల జరిమానాలు కూడా విధించారు. అత్యధికంగా చూసుకుంటే కనుక ఏలూరులో యాభై తొమ్మిది కేసులు నమోదు చేశారు. మూడు ట్రావెల్స్ బస్సులను సీజ్ చేశారు. తూర్పుగోదావరి జిల్లాలో పదిహేడు కేసులు నమోదు చేసి నాలుగు బస్సులను సీజ్ చేశారు. కోనసీమ జిల్లాలో ఇరవై ఏడు, చిత్తూరు జిల్లాలో ఇరవై రెండు, కర్నూలు జిల్లాలో పన్నెండు, విశాఖలో ఏడు, నంద్యాలలో నాలుగు కేసులు నమోదు చేశారు. సరైన ధ్రువపత్రాలు లేవని ఎనిమిది బస్సులపై, అత్యవసర ద్వారం లేదని పదమూడు బస్సులపై కేసులు ఫైల్ చేశారు. అగ్నిమాపక పరికరాలు లేవని నూట మూడు బస్సులపై, పాసింజర్ లిస్టు లేని కారణంగా ముప్పై నాలుగు బస్సులపై, ఇతర ఉల్లంఘనలపై నూట ఇరవై ఏడు కేసులు. మొత్తం వరుస చూసుకుంటే ఈ ఒక్కరోజే ప్రైవేట్ ట్రావెల్స్పై రెండు వందల ఎనభై తొమ్మిది కేసులను నమోదు చేశారు. ఇక ఈ ప్రత్యేక డ్రైవ్ రోజు కొనసాగుతుందని అధికారులు తెలిపారు. ఇక ఏపీ రాష్ట్రంలో మొన్న నెల్లూరు, నిన్న కర్నూలు ఘటనలతో ప్రభుత్వాలు, అధికారులు సైతం అప్రమత్తమయ్యారనే చెప్పుకోవచ్చు. ఈ విషయంపై మీరేమంటారో కామెంట్ చేయండి.